ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. అంటే నెగిటివ్గా వైరల్ అవుతుంది. అసలు అదేంటి చూసేద్దాం. యాక్చువల్గా ఈ మధ్య నిఖిల్ వచ్చేసి ఒక పోస్ట్ పెట్టాడు కదా, అంటే ఎవరితోనూ నన్ను ట్యాగ్ చేయొద్దు, నన్ను ఓన్గానే ఫాలో అవ్వండి, అంటే ఒక్కడిగానే ఫాలో అవ్వండి, ఎవరిని నాలో కలపొద్దు అని చెప్పి చెప్తున్నాడు కదా. సో దాని గురించి ఒకటి న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. అదేంటంటే, అంటే ఇప్పుడు నిఖిల్ సోలో సోలో అంటున్నాడు, మరి బిగ్ బాస్ సీజన్ 8లో హౌస్లో ఉన్నప్పుడు సోలో అని ఎందుకు అనలేదు, కావ్యాని ట్యాగ్ అని ఎందుకు తగిలించుకున్నాడు? అంటే బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఉన్నప్పుడైతే తను గెలవడానికి కావ్య కావాల్సి వచ్చిందా, బయటకు వచ్చిన తర్వాత తను సోలోనేనా అని చెప్పి నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు అట్లా నెగిటివ్గా అనుకునే వాళ్ళకి నేను చెప్తున్నాను, బిగ్ బాస్ సీజన్ 8లో ఉన్నప్పుడు తను కావాలని చెప్పి ఎక్కడా చెప్పలేదు. వాళ్ళు అంటే తను ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అట్లా అందరూ చెప్పేటప్పుడు తను మామూలుగా నాకు నా లైఫ్ అనుకున్నాను, తనతో విడిపోవాల్సి వచ్చిందని చెప్పి అందరితో పాటు చెప్పాడు, కానీ సపరేట్గా ఏం చెప్పలేదు. అందరితో పాటు చెప్పిన తర్వాత ఇంకా తను బాగా గుర్తుకొచ్చి తన గురించి బాధపడుతూ ఉండేవాడు. సో బయటకు వచ్చిన తర్వాత ఈ మధ్య చెప్పింది ఏంటి, తనతో ఎవరిని ట్యాగ్ చేయొద్దని చెప్పాడు. ఎందుకంటే తన వల్ల పక్కన వాళ్ళు ఎవరు సఫర్ అవ్వకూడదని చెప్పి చెప్పాడు. అంటే కావ్య తన వల్ల సఫర్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళినా కూడా నిఖిల్ కనిపించట్లేదు, నిఖిల్ని ఎందుకు మీరు దూరం పెడుతున్నారు అలా అని చెప్పి నిఖిల్ నిఖిల్ అని చెప్పి తను అడుగుతునేటప్పటికి తను సఫర్ అవుతుంది, ఫీల్ అవుతుంది. కాబట్టి తనని కొంచెం దూరంగా పెట్టి తనకి కొంచెం ప్రైవసీ ఇద్దామని చెప్పి చెప్పాడు. కానీ నేను సోలో సోలో నాకు ఎవరిని ట్యాగ్ చేయొద్దు, నేను ఎవరితో ఉండట్లేదు అట్లా ఏం చెప్పలేదు. ఇంకొకటి వచ్చేసి అట్లా ఉండాలనుకున్నప్పుడు తను చిన్ని సీరియల్కి రాడు కదా, చిన్ని సీరియల్లో తను కలవాలని ట్రై చేయడు. ఇప్పుడు కూడా తను కలవాలని ట్రై చేస్తున్నాడు. నెగిటివ్గా అయితే స్ప్రెడ్ చేయొద్దు.